అందరికీ నమస్తే అండి. కొత్త sofa కొనడం బెటరా, లేకపోతే ఉన్న సోఫాని మనం రిపేరింగ్ చేయించుకోవడం బెటరా అంటే, నన్ను అడిగితే నేను ఉన్న సోఫాని రిపేరింగ్ చేయించుకోవడమే బెటర్ అంట. ఒకవేళ ఖచ్చితంగా ఉన్న sofa ఒకవేళ ఎటువంటి మరమ్మతులు చేసినా పనికిరాదు అని అనుకుంటేనే కొత్త సోఫాకి అనేది వెళ్ళండి. లేదు, ఇదివరకు మనం ఎప్పుడు కూడా sofa అనేది తీసుకోలేదు కాబట్టి ఎలాగైనా సరే మనం ఇప్పుడు కొత్త sofa కొనాల్సిందే. అది కాకుండా మనం ఉన్న సోఫాని ఉంచుకొని కూడా మనం దీన్ని తీసేసి కొత్త sofa కొనుక్కోవాలా అంటే నేను అనేది వద్దనే చెప్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే కొత్త సోఫాతో పోల్చుకుంటే పాత సోఫాకి ఎలాగైనా రేట్ తక్కువ అవుతుంది. అందులో ఒకటి ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు రేట్లు చాలా వరకు పెరిగినాయి కాబట్టి మన దగ్గర ఉన్న సోఫాని మనకి నచ్చినట్టుగా రిపేరింగ్ చేసుకోవడమే బెటర్. ఒకవేళ రిపేరింగ్ చేసినా పనికి రాదు అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని తీసేసి కొత్త sofa చేయించుకోవడం బెటర్ అనమాట. లేదు, అన్ని విధాలుగా ఫ్రేమ్తో సహా మొత్తం మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ ఫోమ్లు ఇలాంటివి కొన్ని చిన్న చిన్న రిపేరింగ్లు అనేది ఉన్నాయి, వీటిని రీప్లేస్మెంట్ చేసుకుంటే నడుస్తుంది అనుకుంటే రిపేరింగ్ చేసుకోవడం బెటర్.